ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మీరు కోరుకున్న ఉద్యోగం త్వరగా రావాలంటే కేవలం 41 రోజుల్లో మీరు ఆంజనేయ స్వామికి మండల దీక్షను ప్రారంభించండి. ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది. 41 రోజులు పొద్దున్నే లేచి తలంటు స్నానం చేసి శ్రీ ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి పూలు, పండ్లు నైవేద్యంగా సమర్పించండి. స్వామివారికి దానిమ్మ పండు నైవేద్యంగా సమర్పించాలి. 41 రోజుల పాటు ఈ దీక్షను భక్తితో, నమ్మకంతో చేస్తే మీరు అనుకున్న ఉద్యోగం చాలా తొందరగా వస్తుంది. ఆ దీక్ష ఏమిటంటే, ముఖ్యంగా ఆంజనేయ స్వామికి తమలపాకు అంటే చాలా ఇష్టం. నైవేద్యంగా తమలపాకు మీద తేనెను ఉంచి స్వామివారికి నైవేద్యంగా సమర్పించాలి. మీరు కోరుకున్న కోరికను మనసులో తలుచుకొని గుడి చుట్టూ కూడా 108 ప్రదక్షిణలు చేయాలి. ఇలా ప్రతిరోజు చేయాలి. 41 రోజుల పాటు మీరు క్రమం తప్పకుండా ఈ విధంగా చేస్తే మీరు అనుకున్న ఉద్యోగం త్వరగా వచ్చేస్తుంది. స్వామివారి దగ్గర పెట్టిన నైవేద్యాన్ని తీసుకొని ప్రసాదంగా స్వీకరించాలి. ఆంజనేయ స్వామికి మీరు ఈ విధంగా దీక్ష చేసినట్లయితే మీరు కోరుకున్న ఉద్యోగం చాలా తొందరగా లభిస్తుంది. గుడి చుట్టూ కూడా ప్రదక్షిణ చేసేటప్పుడు ఓం శ్రీ ఆంజనేయ నమః అని చదువుతూ ప్రదక్షిణ చేయాలి. ఇలా చేస్తే మీరు అనుకున్న ఉద్యోగం త్వరగా వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ ఆంజనేయ నమః.